హలో, నేను doctor Balabalaji Usuri, consultant neurosurgeon, Manvi hospitals, Vijayawada. ఈ రోజు నేను పిల్లల మెదడులో ఉండే కంతులు వచ్చే లక్షణాలు మనం ఎలా కనిపెట్టాలి, వాటికి ట్రీట్మెంట్ ఏంటి అనేది డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. యూజువల్లీ చిల్డ్రన్స్ లో మనకి ఎలా ఉంటుందంటే పెద్దవాళ్ళలాగా వాళ్ళకి వచ్చే లక్షణాలన్నీ కూడా మనకి చెప్పరు అనమాట. వాళ్ళని ఎప్పటికప్పుడు మనం కనిపెట్టుకుంటా ఉండాలి. సివియర్ హెడ్ ఏక్, తలనొప్పి, వాంతులు అవ్వటము, చూపు మందగించటము, ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు మన పిల్లలు మనకి అవి చెప్తారనమాట. 3 to 4 years అయితే చెప్తారు. ఇంకా చిన్న పిల్లలు అయితే ఆ లక్షణాలు కూడా మనకు తెలియదు. సివియర్ గా వామిటింగ్స్ అవుతూ ఉంటాం, ఇట్లాంటివన్నీ కూడా మనం కనిపెట్టుకుంటా ఉండాలి. సో చిల్డ్రన్స్ లో బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి చాలా రకాలు ఉంటాయండి. ఆ లక్షణాలు కూడా ట్యూమర్ అనేది ఎక్కడ వచ్చింది, బ్రెయిన్ లో ఏ ఏరియాలో వచ్చింది దాన్ని బట్టి కూడా మనకి ఆ లక్షణాలు ఉంటాయి అనమాట. పీడియాట్రిక్స్ ట్యూమర్స్ అనేవి మెయిన్ గా జెనెటికల్ రీజన్ వల్ల కానీ, రేడియేషన్ వల్ల కానీ, ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళు సరైన ఫోలిక్ యాసిడ్ ఇట్లాంటి మెడిసిన్స్ అన్ని కూడా యాంటీనేటల్ చెకప్స్ సరిగ్గా లేకుండా చేయటం వల్ల కూడా చిల్డ్రన్స్ లో బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మోస్ట్ కామన్ గా చూసేదంటే చిల్డ్రన్స్ లో క్రేనియోఫెరంజియోమా, మెడులోబ్లాస్టోమా, కొరాయిడ్ ప్లెక్సస్ కార్సినోమాస్ ఇట్లాంటివి మెయిన్ గా మనం చూసే ట్యూమర్స్ అండి. సో వీళ్ళకి మనం ఫస్ట్ ఈ లక్షణాలు వచ్చిన వెంటనే దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా మనకి దగ్గరున్న న్యూరాలజిస్ట్ గా, న్యూరో సర్జన్ కానీ మనం కన్సల్ట్ అయ్యి చిల్డ్రన్ ఎంఆర్ఐ బ్రెయిన్ చేసుకుని ఎంఆర్ఐ బ్రెయిన్ లో ట్యూమర్ అనేది ఎక్కడుంది అనేది ఐడెంటిఫై చేసుకోవాలి. దాని ప్రకారంగా ఒకవేళ బ్రెయిన్ ట్యూమర్ ఉన్నప్పుడు అన్ని ట్యూమర్స్ కి సర్జరీ అవసరం ఉండదండి. కొన్ని ట్యూమర్స్ కీమోథెరపీ, రేడియోథెరపీ వల్ల మనం ట్రీట్ చేసుకోగలం. కానీ మాక్సిమం అంటే 80% ఆఫ్ the tumours కి మనం దాన్ని ఆపరేట్ చేయాల్సి వస్తుంది. అది సర్జరీ కూడా ఎట్లా అంటే మైక్రోస్కోప్ సర్జరీ కానీ ఎండోస్కోప్ సర్జరీ కానీ చేయాల్సి వస్తుంది. ట్యూమర్ లొకేషన్ బేస్ చేసుకుని ఎటువంటి సర్జరీ చేయాలనేది మనం ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ట్యూమర్ ఒకసారి ఐడెంటిఫై అయిన తర్వాత నెక్స్ట్ ఎంఆర్ఐ స్కాన్ కనపడేది ఓన్లీ 75 to 80% మనం ఎంఆర్ఐ స్కాన్ లో అది బినైన్ ట్యూమరా, క్యాన్సర్ ట్యూమరా, అంటే కార్సినోమా అంటే లైక్ బినైన్ are malignant అనేది మనం ఎంఆర్ఐ లో ఓన్లీ 75 to 80% మనం ఐడెంటిఫై చేయగలం. ఒకసారి మనం సర్జరీ చేసి ట్యూమర్ అంతా కూడా ఒక బినైన్ ట్యూమర్ అయితే కంప్లీట్ ట్యూమర్ అనేది తీసేసిన తర్వాత ఆ ట్యూమర్ అనేది పాథాలజీకి పంపించిన తర్వాత అందులో మనకు 100% తెలుస్తుంది అనమాట, whether it is benign or malignant. దాన్ని బేస్ చేసుకుని తర్వాత మనం కీమోథెరపీ, రేడియోథెరపీ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఈ మధ్య ఒక 11 years పాప సివియర్ హెడ్ ఏక్ తో వామిటింగ్స్ అవుతూ ఎంఆర్ఐ స్కాన్ అది తీసుకుని అందులో ఒక ట్యూమర్ మనకి ఐడెంటిఫై అయిందండి. ఆ పాపకి ఇప్పుడు ట్యూమర్ అనేది నేను మొత్తం కంప్లీట్ గా రిసెక్షన్ అది చేసిన తర్వాత ప్రొసీజర్ ఏంటనేది కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నమస్కారం అండి, నా పేరు సోన్ రాజు. అది కోనసీమ జిల్లా సఖినేటిపల్లి అండి. మేము నా పాప స్వప్నిక ఒక నెల క్రితం నుంచి తలపోటు వాంతులతో తీవ్రంగా ఇబ్బందులు పడుతుంటే హాస్పిటల్లో పెట్టామండి. తగ్గేది మళ్ళా వాంతులు తలపోటు వచ్చేస్తూ ఉన్నదండి. అలాంటి సమయంలో స్కానింగ్ తీయమన్నారండి. స్కానింగ్ తీస్తే ట్యూమర్ ఉన్నదని తెలిసిందండి. ఇంత చిన్న వయసులో ట్యూమర్ ఉన్నదనేటప్పుడు మేము కృంగిపోయామండి. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. అక్కడ వేరే డాక్టర్ వేరే చోటకి రిఫర్ చేస్తే మాకు ధైర్యం సరిపోలేదండి. మా కజిన్ ద్వారా మన్వి హాస్పిటల్ గురించి బాలాజీ సార్ గారి గురించి విన్నామండి. ఎవరు జాయిన్ చేసుకోవాలని బ్రెయిన్ ఆపరేషన్స్ వ్యక్తిని అతను బ్రతికించి మళ్ళా అతను నార్మల్ గా ఉండేటట్టు చేశారని తెలుసుకున్నామండి. అతని ద్వారా అతను ఇక్కడికి రిఫర్ చేశారండి. హుటాహుటిన మేము ఇక్కడికి చేరుకున్నామండి. చేరుకున్న తర్వాత బాలాజీ సార్ రిపోర్ట్లు చూసారండి. ఎంఆర్ఐ తీసిన తర్వాత ఇది మేజర్ ఆపరేషన్ అని చెప్పారండి. మాకు చాలా భయం వేసిందండి. ఇది పూర్తిగా తొలగించడం కూడా కష్టం అన్నారు. అది ఓపెన్ చేసేదాకా మీరు దేవుని మీద ఆధారపడండి అని చెప్పారండి. మేము చాలా కంగారు పడ్డాము. ఆపరేషన్ కి మేము ఇంకా అన్ని విధాలా సిద్ధపడ్డామండి. ఇతర కాంప్లికేషన్స్ కూడా రావచ్చు అని అన్నారండి. కంటికి చూపు కొంచెం మందగించవచ్చు అన్నారండి. తీవ్ర భయం ఆందోళనకు గురయ్యామండి. ఆపరేషన్ తీసుకెళ్లారండి. ఆపరేషన్ లో పూర్తిగా తొలగించామన్నారండి. సార్ మా బిడ్డ ప్రాణం పోసారండి. నిజంగా బిడ్డ ఎప్పుడు యాక్టివ్ గా ఉండేదండి. సడన్ గా ఇలా అయిపోయేటప్పుడు మాకు అర్థం కాలేదు. ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన తర్వాత పాప ఇంత తొందరగా క్యూర్ అవుతుందని మేము అనుకోలేదండి. చక్కగా ఉన్నదండి. ఈ రోజు బాలాజీ సార్ మేము బ్రతికున్నంత కాలం రుణపడి ఉంటామండి. పూర్తిగా నయమైందండి. ఊహించలేదండి. ఎంతో మేలు జరిగిందండి హాస్పిటల్ ద్వారా. పాప పూర్తిగా ఆరోగ్యంగా ఉందండి. పూర్వం ఎలాగుందో అంత యాక్టివ్ గా ఉన్నదండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తిగా తొలగించారండి. పాపను మళ్ళా ఇలా చూస్తానని నేను అనుకోలేదండి. ఆపరేషన్ తర్వాత ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా నార్మల్ గా ఉన్నదండి.